అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణము వైఖానస ఆగమనుసారము ఆరుద్ర నక్షత్రయుక్త వృశ్చిక లగ్నం శుభ ఘడియల్లో వివాహము ఘట్టము వైభవంగా నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించి పులకించారు. తొలుత శ్రీదేవి భూదేవి సమేత నారసింహుణ్ణి ముత్యాల పల్లకిలో కళ్యాణ వేదిక వద్దకు తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. అనంతరం ప్రారంభమైన కళ్యాణ క్రతువు ఘనంగా సాగింది. దివ్య ముహూర్త సమయమైన రాత్రి 12:29 దేవతామూర్తుల శిరస్సుపై జీలకర్ర బెల్లం పెట్టారు. మంగళ సూత్ర ధారణను పండితులు రమణీయంగా సాగించారు. తలంబ్రాల ఘట్టాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భద్రాచలం తరువాత బహిరంగంగా అశేష భక్త జనం మధ్య కళ్యాణం నిర్వహించడం అంతర్వేదిలోనే కావడం విశేషం. కళ్యాణము ఆద్యంతము భక్తుల పారవేశంలో మునిగి కళ్యాణము ఆద్యంతము భక్తులు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు కళ్యాణ ప్రాకారంలోనే కాక ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్లపై కూడా కళ్యాణాన్ని తిలకించారు. స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి చెల్లుబోయిన వేణు దంపతులు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి టీటీడీ బోర్డు సభ్యులు మేకా శేషుబాబు, ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు, జిల్లా collector Himanshu Shukla, SP Sridhar, P Gannavaram శాసనసభ్యులు కొండేటి చిట్టిబాబు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అలాగే Razole circle inspector of police.
హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో అనంతపుణ్యఫలనామతస్యాంతిం ప్రయశ్చ మే.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కన్యాదానాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. భారద్వాజ సగోత్రోద్భవునిగా పరమాత్మని శ్రీవత్స సగోత్ర.